బిర్యానీ, థమ్స్ అప్ మస్తుంటాయి. కానీ ఆరోగ్యానికి హానికరం. సో ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, మనం ఎలోన్ కాదు, Elon Musk alone.
చెప్పు.
Area 51 నుంచి మొదలు పెడితే UFOs దాటి KPHB, ఆహా సారీ, K2-18b latest shocking discovery. అంటే ఒక ప్లానెట్ పేరు చాలా వరకు మనం వినడం జరిగింది. Area 51లో సీక్రెట్ ఎక్స్పెరిమెంట్స్ జరుగుతున్నాయని, UFO sightings అమెరికాలో, Roswell Incident లో క్రాష్ అయిన విమానాలు అన్ని మిస్టీరియస్ గా ఉన్నాయి. సైంటిస్టులు, గవర్నమెంట్స్ కూడా విషయాలు హైడ్ చేస్తున్నారని చెప్పి అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ రకమైన డౌట్స్ మన చిన్నప్పటి నుంచి మన మైండ్లో తిరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు first time in the history science ఒక సాలిడ్ ఎవిడెన్స్ ని కూడా తీసుకొచ్చింది. ఎర్త్ కి బయ్యా లోకాల్లో జీవితం ఉందని హింట్ చెప్పింది. ఈ sensational discovery జరిగింది NASA James Webb Telescope ద్వారా. టార్గెట్ వచ్చేసి K2-18b planet. So ముందుగా Area 51 అనే సీక్రెట్ మిలిటరీ బేస్ గురించి 1950s నుంచి రూమర్స్ సర్క్యులేట్ అవుతున్నాయి. చాలా మంది క్లెయిమ్ చేశారు UFOs చూసామని, క్రాష్ ల్యాండింగ్స్ జరిగాయని, Roswell Incident, Phoenix light, navy pilots చూసిన అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ అన్ని డిస్కషన్స్ ని ఇంకా స్ట్రాంగ్ చేయడం జరిగింది. ఈ ఇన్సిడెంట్స్ తో ఒక డౌట్ జనరేట్ అయింది, మనం ఎలోన్ కాదని. ఎలోన్ మస్క్ కూడా ఎలోన్ కాదులే ఊరికే అన్న. కానీ సైంటిఫిక్ ప్రూఫ్ మాత్రం ఇప్పటి వరకు లేదు. అంటే నిన్నటి దాకా ఏప్రిల్ 2025లో NASA James Webb Telescope ఒక అద్భుతమైన అబ్జర్వేషన్ చేసింది. 124 light years distance లో ఉన్న K2-18b planet atmosphere లో Dimethyl Sulfide DMS molecules కనిపించాయి. DMS అనే కాంపౌండ్ ఎర్త్ మీద మాత్రమే జీవులు ప్రొడ్యూస్ చేస్తాయి, ఎస్పెషల్లీ మెరైన్ ప్లాంక్టన్ ఓషన్స్ లో. అంటే ఇది అక్కడ ఒక జీవితం ఎగ్జిస్టెన్స్ కి సిగ్నల్ ఇచ్చిందని సైంటిస్ట్ 99.7% ప్రాబబిలిటీతో చెప్పడం జరిగింది. సో ఇప్పుడు K2-18b గురించి తెలుసుకోవాలంటే ఇది ఎర్త్ కన్నా 8.6 టైమ్స్ హెవీగా ఉంటుంది. ఇది ఒక హైసియన్ ప్లానెట్ అని క్లాసిఫై చేశారు. మీనింగ్ ఏంటంటే హైడ్రోజన్ అట్మాస్ఫియర్ తో కవర్ అయ్యి వాస్ట్ ఓషియన్స్ ని పొసెస్ చేస్తుందని అసంప్షన్స్ ఉన్నాయి. టెంపరేచర్ కూడా వాటర్ లిక్విడ్ ఫామ్ లో ఉండటంకి పర్ఫెక్ట్ రేంజ్ లో ఉంది. అంటే ఓషన్స్, అట్మాస్ఫియర్, రైట్ టెంపరేచర్, జీవితంకి కావాల్సిన ఆల్మోస్ట్ అన్ని కండిషన్స్ అక్కడ ఉందని సిగ్నల్స్ ఇవ్వడం స్టార్ట్ అయింది. కానీ కాషన్స్ కూడా ఉండాలి. సైంటిఫిక్ వరల్డ్లో ఒక మాలిక్యూల్ ప్రెసెన్స్ మాత్రమే ఫైనల్ ప్రూఫ్ కాదు. పాస్ట్ లో కూడా వీనస్ అట్మాస్ఫియర్ లో ఫాస్ఫైన్ గ్యాస్ కనిపించి హైప్ క్రియేట్ చేసింది. లేటర్ రీసెర్చ్ కన్ఫ్యూజన్ క్లియర్ చేసింది. అలాగే K2-18bలో కనిపించిన DMS కూడా ఇన్ డెప్త్ అనాలిసిస్ తర్వాత కన్ఫర్మ్ చేయాలి. మనం ఇప్పటికీ ఎర్లీ స్టేజెస్ లో ఉన్నాం, కానీ ఎవిడెన్స్ అయితే స్ట్రాంగ్ గా ఉన్నాయి. NASA Pandora machine September 2025లో launch కాబోతుంది. ఈ మిషన్ కి ఇంకా అక్యురేట్ గా ఎక్సో ప్లానెట్ అట్మాస్ఫియర్స్ ని స్టడీ చేయడానికి ప్లాన్ వేసింది. K2-18b మీద ఇంకా డేటా కలెక్ట్ చేయడంతో మనకి క్లియర్ పిక్చర్ ఉంటుంది. కానీ ఇమాజిన్ చేయండి, ఒక డిస్టెంట్ ఓషన్ వల్ల మైక్రోబ్స్, మెరైన్ లైఫ్ లాగా జీవులు ఉండటం. ఆ డిస్కవరీ ఎంటైర్ మ్యాన్ కైండ్ హిస్టరీలో గ్రేటెస్ట్ అచీవ్మెంట్ గా ఉంటుంది. సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, అవి మనకి హానికరమా? అక్కడున్న ఏ జీవైనా మనకి హానికరమా? మనకన్నా అడ్వాన్స్గా ఉన్నాయా? లేదా మనమే అడ్వాన్సా? ఒకవేళ అడ్వాన్స్గా ఉంటే అవెంజర్స్ ఎండ్ గేమ్ నిజమే అవుతుంది. లేదు అంటే మన వాళ్ళు వాటి మీద ఎక్స్పెరిమెంట్స్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఎంటైర్ సిచ్యువేషన్ మీద మీ కామెంట్స్ ఏంటి?